హలో వ్యూయర్స్, నమస్తే. నేను మీ Devi. Welcome to NADE creations. ఈరోజు వీడియోలో మనకి ఈ సీజన్లో ఎక్కువగా లభించే ఉసిరికాయలతో ఒక టేస్టీ హెల్దీ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. మనకి ఈ సీజన్లో దగ్గు, జలుబు, గొంతు నొప్పి ఎక్కువగా వస్తుంటాయి కదా, వాటి కోసం మెడిసిన్స్ వాడకుండా సీజనల్గా దొరికే వెజిటబుల్స్ తోటి అలాగే ఫ్రూట్స్ తోటే మనం దానికి మెడిసిన్ లాగా యూజ్ చేసుకోవచ్చు. మరి అన్నిటికంటే the best ఉసిరికాయలతో ఈ సీజన్కి సూట్ అయ్యేలాగా ఆ చక్కగా ఒక రసాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. మరి ఈ ఉసిరికాయ రసం అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్ని తయారు చేసుకోవడం ఈజీ, అలాగే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం సింపుల్గా దీన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఈ ఉసిరికాయ రసాన్ని సింపుల్గా టేస్టీగా అందరికీ నచ్చే విధంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. మరి రసం తయారీ కోసం ముందుగా ఈ ఉసిరికాయలు శుభ్రంగా వాష్ చేసేసిన తర్వాత దీన్ని గింజల నుంచి సెపరేట్ చేసేసి రెడీగా పెట్టుకోండి. ఇలా సీడ్స్ సెపరేట్ చేసుకున్న తర్వాత ఇలా పీసెస్ లా కట్ చేసుకోండి. దీంతో పాటు ఒక మీడియం సైజ్ టొమాటో, కట్ చేసుకున్న ఒక రెండు పచ్చిమిర్చి, ఈ టేస్ట్ని బ్యాలెన్స్ చేయడం కోసం కొద్దిగా కొబ్బరి ముక్కలు. ఇప్పుడు వీటన్నిటిని ఇలా ఒక మిక్సర్ జార్ తీసుకొని దీంట్లోకి యాడ్ చేసుకోండి. ఈ ముక్కలోని కడిగి పెట్టుకున్న కొత్తిమీర కాడల్ని, కొద్దిగా సాల్టు, కొంచెం పసుపు, కొద్దిగా జీలకర్ర వేసేసి ఇప్పుడు వీటి మొత్తాన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మనకి చక్కగా మెత్తగా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి రసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఇలా కడాయిని పెట్టుకుని దాంట్లో ఒక స్పూను నెయ్యిని యాడ్ చేసుకోండి. ఈ రసానికి మనకి ఆయిల్ కంటే నెయ్యి అయితేనే టేస్ట్గా ఉంటుంది. ఈ నెయ్యి మొత్తం ఇలా మెల్ట్ అయిన తర్వాత దీంట్లో ముందుగా పోపు దినుసులు ఆవాలు, మెంతులు, జీలకర్ర, కట్ చేసుకున్న ఎండుమిర్చి, మంచి ఫ్లేవర్ కోసం ఇంగువ. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా ఫ్రై చేసేసుకుందాం. దీంట్లో నేను కరివేపాకు ఇంకేం వేయలేదండి, ఎందుకంటే ఉసిరికాయకి మంచి ఫ్లేవర్ ఉంటుంది. అలాగే మనం కొబ్బరి వేసాం, కొత్తిమీర కాడలు కూడా వేసాం కాబట్టి నేను కరివేపాకుని అయితే స్కిప్ చేసేసాను. మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో వాటర్ని యాడ్ చేసుకుందాం. నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేశానండి. మీరు తీసుకున్న ఉసిరికాయలో పులుపుని బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్లో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ ఉసిరికాయని వేసేద్దాం. ఇలా యాడ్ చేసిన తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత దీంట్లో రసం పౌడర్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుని ఇది ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. చూడండి, ఇది మనకు మరుగు వచ్చేసింది, అంటే ఇది మనకి రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా ఒక బౌల్ తీసుకొని దీంట్లోకి ఇప్పుడు మనం ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం.
ఇలా వేసుకున్న తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే టేస్టీగా వేడివేడిగా ఎన్నో మెడిసినల్ వాల్యూస్ ఉన్న ఉసిరికాయ రసం అయితే మనకు రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ సీజన్లో మీరు ఉసిరికాయలతో ఎన్ని రెసిపీ చేసినా దీన్ని ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఉసిరికాయ రసాన్ని చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి రెసిపీని షేర్ చేసుకోండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.